నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు వీడియో వచ్చేసి Christmas స్పెషల్ స్పాంజ్ కేక్. ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా తోటికోడలు అయితే ఇది ప్రిపేర్ చేసిందనమాట. ఓవెను బీటర్ లేకుండా మిక్సీ పట్టి చేసే సాఫ్ట్ స్పాంజ్ కేక్ చాలా చాలా టేస్టీగా కూడా ఉందండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. చూస్తున్నారు కూడా ఎంత మెత్తగా వచ్చిందో కేక్ అనేది. ఇక్కడ చూపిస్తున్న కొలతల ప్రకారం చేయండి, మీకు కూడా ఈ విధంగానే వస్తుంది. ముందుగా ఒక కప్పు మైదా తీసుకోండి, జల్లించి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను బేకింగ్ పౌడర్, ఇక్కడ చూపిస్తున్న స్పూన్ చూస్తున్నారు కదా, అలాగే ఒక చిన్న స్పూను బేకింగ్ సోడా. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఒకవేళ పెద్ద స్పూన్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ని. ఈ గిన్నె అనేది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి మైదా పిండి ఏదైతే కప్పుతో తీసుకున్నామో అదే కప్పు హాఫ్ కప్పు షుగర్, అలాగే రెండు ఇలాచీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ ఎగ్స్ని బ్రేక్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూను పాలు కూడా పోసుకోవాలి. పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మైదా పిండి తీసుకున్నాం కదండి, అది ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఎగ్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఒకటి టూ త్రీ మినిట్స్ వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. వన్ డైరెక్షన్లో మాత్రమే కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తే కనుక మన cake అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మరో టేబుల్ స్పూను పాలు పోసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మైదా పిండి, షుగర్ తీసుకున్న కప్పుతో హాఫ్ కప్పు ఆయిల్ కూడా పోసుకోవాలి. పోసుకొని వన్ డైరెక్షన్లో మాత్రమే బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టి, ఇప్పుడు మీ దగ్గర cake మోల్డ్ ఉంటే ఆ cake మోల్డ్కి కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఒకవేళ లేకపోతే కనుక ఫ్లాట్గా ఉన్న గిన్నె తీసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం మైదా పిండిని ఇందులోకి వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా cake గనక చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకే కాదు పిల్లలకు కూడా బాగా బాగా నచ్చుతుందనమాట ఈ cake అనేది. ఇప్పుడు ఇందులోకి cake మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయి పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి స్టాండ్ పెట్టాలి. స్టాండ్ పెట్టిన తర్వాత మన cake మిశ్రమాన్ని కూడా ఇందులోకి పెట్టాలి. పైన మూత పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ వరకు వెయిట్ చేయాలండి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాము. ఇలాంటి స్టిక్ ఉంటే కనుక ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఒకవేళ చాక్తో కూడా చేయొచ్చు మీరు. ఈ స్టిక్కి పిండి అనేది అంటుకుంటుంది. మరో ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకి పిండి అంటుకోవట్లేదు, పర్ఫెక్ట్గా cake అనేది రెడీ అయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ని బయట పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత చాక్తో వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి cake అనేది. సాఫ్ట్గా స్పాంజ్లా వచ్చింది. చూస్తున్నారు కదా, christmas కి బేకరీలోని అలా కాకుండా ఇలా ఇంట్లోనే చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. మీకు అలాగే పిల్లలకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.